శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఆధునికత గురించి కొంచెం తెలియజేసుకుందాం అండి. అంటే ఎంతసేపు చూసినా సరే Naarumanchi నోట ఓ మంచి మాటలో సనాతన ధర్మాలని లేకపోతే ఆర్ష ధర్మాలని చెప్పి 50 ఏళ్ల క్రితం ఇలా ఉండేవాళ్ళు, అలాగే ఉండాలి, అలాగే పెళ్ళిళ్ళు ఆ రోజుల్లో ఇలా ఉండేవి, ఈ రోజుల్లో కూడా కొంచెం పెళ్ళిళ్ళలో ఇలా ఉండాలి అని చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇంకా పాత చింతకాయ పచ్చడిలాగా లేటెస్ట్ ట్రెండ్ ఏంటో చెప్పమ్మా Naarumanchi, లేటెస్ట్ ట్రెండ్ నీకు తెలిస్తే చెప్పు అని చెప్పి అడిగే యూత్ కూడా ఉంటారు. ఆ యూత్కి నేను ఇచ్చే సమాధానం ఒకటేనంటే, మీరు ఎవరైనా సరే గుర్తించండి, మేధావులుగా సుప్రసిద్ధులైనటువంటి గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఒక చార్లీ చాప్లిన్ తీసుకున్నా, ఐన్స్టీన్ తీసుకున్నా, సివి రామన్ తీసుకున్నా, ఎడిసన్ థామస్ తీసుకున్నా, సుప్రసిద్ధ రచయిత ఆర్కే నారాయణ తీసుకున్నా, శంకరాచార్యని, రామానుజాచార్యని, భగవాన్ రమణ మహర్షిని, కంచి పరమాచార్య చంద్రశేఖర్ సరస్వతి స్వామిని, నెల్సన్ మండేలాని, ప్రణబ్ ముఖర్జీని, ఆర్ వెంకట్రామన్ని, అబ్దుల్ కలాంని, లాల్ బహదూర్ శాస్త్రి గారిని, తర్వాత చిన్నజీయర్ స్వామిని, పరిపూర్ణానంద స్వామిని, రామానుజాచార్యుని, ఆది శంకరాచార్యుని, ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, మెగాస్టార్ నాగార్జున వరకు ఎవరిని మీరు తీసుకున్నా సరే వాళ్ళు ఆకతాయితనంగాను అల్లరి చిల్లరగా చిన్నతనంలో తిరగలేదు. అలాగే ఒక వయసు వచ్చేంత వరకు వెళ్ళారు, ఫారిన్ కంట్రీస్ వెళ్ళారు, చదువుకున్నారు, వచ్చారు, ప్రొఫెషనల్గా ఆర్టిస్టులు అవ్వాలనుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి ఆర్టిస్ట్ అవటానికి ఎంత కష్టపడ్డాడో కూడా మీ ఫ్యాన్స్కి అందరికీ తెలుసు. మెగాస్టార్ ఫ్యాన్స్కి ఎంత డబ్బులతో హైదరాబాద్ ఉంది, మద్రాస్ వచ్చాడు, మద్రాస్లో ఎంత ఖర్చు పెట్టుకుండేవాడు, నలుగురు కలిసి ఒక గదిలో ఉండటం కానీ, ఎవరైనా సరే ఆ రోజుల్లో పస్తులు పడుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఆ రోజులు నాన్న పంపించినటువంటి డబ్బులతో కష్టపడిన వాళ్ళే. లేటెస్ట్ ట్రెండ్గా మీరు ఆరాధిస్తున్నారు కాబట్టి మెగాస్టార్ నాగార్జున వీళ్ళందరినీ ఉదాహరణగా చెప్తున్నారు. ఎవరైనా సరే కష్టపడి పైకి వచ్చిన మళ్ళీ పబ్బుల చుట్టూ తిరిగి, హబ్బుల చుట్టూ తిరిగి, లేకపోతే పెడ మార్గంలో క్యారెక్టర్ని విచ్ఛిన్నం చేసుకొని, క్యారెక్టర్ లూజ్ చేసుకొని చెడిపోయిన వాళ్ళు ఎవ్వరూ లేరు వీళ్ళల్లో. అంతా కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. అబ్దుల్ కలాం పేపర్ వేసేవాడు చిన్న వయసులో, పేపర్ బాయ్, ఇంటికి తిరిగి సైకిల్ మీద పేపర్ వేస్తుండేవాడు. ఏఆర్ రెహమాన్ చిన్నతనంలో ఇన్స్ట్రుమెంట్స్ ఏమీ లేకపోతే వాళ్ళ నాన్నగారి ఇన్స్ట్రుమెంట్స్ ఉంటే అవి అద్దెకిచ్చి ఆ వచ్చిన డబ్బులతోనే అమ్మని పోషించుకుండేవాడు ఏఆర్ రెహమాన్. మరి ఇలాంటి మేధావులు పుట్టిన ఈ దేశంలో నువ్వు ఒక మేధావి కావాలని నీకు అనిపించదా? నువ్వు ఒక జీనియస్ కావాలని చెప్పి నీకు అనిపించదా? నువ్వు గొప్పవాడివయ్యి తల్లిదండ్రులకు పేరు తేవాలి అని చెప్పి నీకు అనిపించదా? నీకు ఒక హుందాతనం వచ్చి నీ చుట్టూ 20-30 మంది సెల్యూట్లు కొడుతూ తిరగాలని అనిపించదా? చెప్పండి, ఆలోచించండి ఒక్కసారి. నేను చెప్పేది ఏదైనా సరే ఆధునికతను జోడిస్తూనే చెప్తా, అప్డేటింగ్లోనే ఉంటాను నేను ఎప్పుడు. యూత్కి అనుకూలంగానే, యూతే భావితరానికి తొలకరి మొలకలు ఈనాటి యువకులు. మరి అలాంటి వాళ్ళ గురించి ఆలోచిస్తే గనక నేను చెప్పేది ఒకటేనండి, చక్కగా పల్సర్లు కొనండి, ప్యాషన్ కొనండి, మీ ఇష్టం వచ్చిన బళ్ళు కొనుక్కోండి, హోదాకి తగ్గట్టుగా బళ్ళు కొనుక్కోండి, కానీ ప్రాణం మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. మీ మీద ఆధారపడి మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ప్రాణప్రదంగా చూసుకునేటువంటి నీ తల్లిదండ్రులు ఉంటారు, నీ భార్య ఉంటుంది, నీ పిల్లలు ఉంటారు, నీ అమ్మ నాన్న, అమ్మమ్మ, తాతయ్య, ఇలాంటి వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా నీ మీద ప్రాణాలు పెట్టుకొని అరచేతిలో బతుకుతూ ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని డ్రైవింగ్లు చేయండి, అంతే తప్ప మందు కొట్టేసేసి అదుపు తప్పి డివైడర్లను కొట్టేసేసి ప్రాణాలు అనగానే ఈ రోజుల్లో ఆఫ్టర్ ఆల్ కింద ఒక లెక్కగా ఉంది, ఒక తుమ్ము తుమ్మినట్లుగా ఉంది, ఒక చీదుడు చీదినట్టుగా ఉంది, ఆఫ్టర్ ఆల్ ఒక వెంట్రుక కూడదీసినట్టుగా ఉంది ప్రాణాలు తీసుకోవటం అంటే. ఈ మధ్య మరీ దారుణం, సెల్ఫీల్లో ఎందుకు ప్రాణాలు తీసుకుంటున్నాడో చెప్పి పిల్లలు జాగ్రత్త, వాళ్ళు జాగ్రత్త, వీళ్ళు జాగ్రత్త అని చెప్పి వీళ్ళు జాగ్రత్త అంటున్నారు. కానీ పిచ్చనాకుడు వాడు లేకపోతే, సారీ పిచ్చనాకుడు కానీ నన్ను ఏమనుకోవద్దు, నువ్వు లేకపోతే వాళ్ళంతా ఏం జాగ్రత్తగా ఉంటారు? జీవితాంతం కడుపుకోతే కదా నువ్వు లేకపోతే. పైగా సెల్ఫీలు పెట్టేసేసేసి చచ్చిపోవటం, చావు అంత తేలికైపోయింది. ఆ క్షణంలో ఉద్రేకభరితమైనటువంటి నిమిషంలో తీసుకునేటువంటి, క్షణికోద్రేకంలో తీసుకునేటువంటి నిర్ణయం ఎంతమందికి శోకతప్త హృదయాలను చేస్తుంది, రంపపు కోత గుండెలకు ఏం తెలుస్తుంది ఆ సమయంలో తెలియదు కదా. ఓకే, పల్సర్స్ తీసుకోండి, చక్కగా హ్యాపీగా బళ్ళ మీద వెళ్ళండి, ఆఫీసులకు వెళ్ళండి, కార్లలో వెళ్ళట్లేదా? ఈ రోజున సైకిళ్ళు ఎక్కడైనా కనబడుతున్నాయా? పోనీ రిక్షా ఎక్కి రిక్షాలో అలా వెళ్ళొద్దాం అన్నా సరే ఒక రిక్షా కనబడుతుందా? గూడు రిక్షా కనబడుతుందా? అన్ని బళ్ళే, అన్ని స్కూటర్స్, సైకిల్ కూడా లేదు. హ్యాపీగానే ఉన్నారు కదా, ఎంజాయ్ చేస్తున్నారు కదా. నేను చెప్పేది ఎంజాయ్ చేస్తున్నా కూడా ఆ ఎంజాయ్మెంట్ కంట్రోల్లో ఉండే విధంగా ఉండండి. పబ్బులు హబ్బులు అని తిరిగేసేసి అదుపు తప్పేసేసి తాగేసి వావి వరుస లేకుండా అక్కడ నానా రభస చేసేసుకొని విచ్చలవిడితనంతో చండాలంగా అసభ్యకరంగా ప్రవర్తించి ఇళ్లకొచ్చే యువతీ యువకులకు, ముఖ్యంగా యువతులకు ఎంతోమంది ఆ మధ్యకాలంలో డ్రంక్ అండ్ డ్రైవ్ దాంట్లో డాక్టర్స్ దొరికిపోయారు, ఎంతోమంది లేడీ డాక్టర్స్ దొరికిపోయారు, ఎంతోమంది ఫిలిం ఇండస్ట్రీ చెప్పిన హీరోయిన్స్, ఫిలిం ఇండస్ట్రీ చెందిన టాప్ హీరోయిన్స్ దొరికిపోయారు. బెంగళూరులో జరిగినటువంటి ఒక హంగామా జరుగుతుంటే అక్కడ దాంట్లో కూడా అంతే, పార్టిసిపేట్ చేసినటువంటి టాలీవుడ్ ఆర్టిస్టులు ఎంతోమంది అక్కడ జరుగుతోంది. అసభ్యకరమైనటువంటి దృశ్యాలు, అసభ్యకరమైన డ్యాన్సులు, కంప్లీట్ న్యూడ్తో చేసే డ్యాన్సులు, ఇవన్నీ ఎంతమంది ఎంత అసభ్యకరంగా చెప్పుకున్నారు ఆ రోజుల్లో. ఏం జరుగుతుంది అక్కడ అని ముఖ చిత్రాలతో ఉన్నాయి కదా మనకి యూట్యూబ్ ఛానల్స్, టీవీ ఛానల్స్ మన ముందు చెప్పేశాయి. అప్పటిదాకా మనకు కూడా తెలియదు అక్కడ ఇలాంటివి జరుగుతాయని. ఎంజాయ్మెంట్ కోసం పరుగులు తీస్తున్నారు. తల్లిదండ్రుల దగ్గర కూర్చుంటే, అత్తమామల దగ్గర కూర్చుంటే, కుటుంబ సభ్యుల అందరి మధ్య కూర్చుంటే, స్నేహితులందరి మధ్యలో కూర్చుంటే ఎంజాయ్మెంట్ రాదా? సరదా రాదా? జోకులు రావా? అక్కడికే వెళ్ళాలా? పబ్బుల్లోనే హబ్బుల్లోనే సరదా వస్తుందా? ఎంజాయ్మెంట్ వస్తుందా? థ్రిల్లింగ్ వస్తుందా? ముందు లైఫ్ ముఖ్యం. పెడత్రోవన పడితే, మందుకు బానిసలైపోతే, లేకపోతే ఇంకేదైనా సరే అక్రమ ఆర్జనకు, సంపాదనకు అలవాటు పడిపోతే పాపభీతి ఉండదు. కిరాతకాలు చేస్తారు, దౌర్జన్యాలు చేస్తారు, దేనికైనా సరే తెగించేసేస్తారు. మర్డర్లు చేయటానికైనా సరే, చేయించటానికైనా సరే దందాగిరులు చేసేవాళ్ళు. ముఖ్యంగా అక్రమార్జన, కోట్లు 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 సంపాదించాలని చెప్పి అనుకునేవాళ్ళు. కోట్లన్నీ ఏమవుతాయండి? ఈ కోట్లు ఏమీ లేవు నీకు. చివరికి నువ్వేం తీసుకెళ్ళవు. తీసుకెళ్ళమనంటే ఇవన్నీ ఏం తీసుకెళ్ళాం, పిల్లలకే ఇచ్చేస్తారు ఎవరైనా సరే పిల్లల కోసం. నేను చచ్చిపోతున్నాను, నేను చచ్చిపోతాను అని తెలిసి కూడా మనం ఇంత మంచితనం సంపాదించుకుందాం, వెళ్ళేటప్పుడు నలుగురు ఏడ్చేటట్టు ఉండాలి. మనిషి చనిపోతే అంట ఆ శవాన్ని మోయటానికి అనేక చేతులు ముందుకు రావాలంట. నేను మోస్తా, నేను మోస్తా, నేను మోస్తా అన్నట్టు అలా ఉండాలి. కానీ మనిషి చనిపోతే వెనక నలుగురు కాదు, వేల మంది వెళ్ళాలి. అందుకనే ఒక అద్భుతమైనటువంటి సామెత ఉంది, నీ జన్మ నీ తల్లి వరకే తెలిస్తే చాలు, నువ్వు పుట్టావని నీ జన్మ నీ తల్లి వరకే తెలిస్తే చాలు. కానీ నీ మరణం ప్రపంచవ్యాప్తంగా తెలియాలి. నువ్వు మరణించావని ప్రపంచవ్యాప్తంగా తెలియాలి, భోరున విలపించాలి. అది జననం. జన్మించటం గొప్ప కాదు, మరణించటంలోనే గొప్పతనం ఉంది మనిషి. కాబట్టి ఎది ఆలోచించినా సరేనండి. ఈ పెళ్ళిళ్ళు అంటారా, పెళ్ళిళ్ళు బ్రహ్మాండంగా చేయండి, క్యాటరింగ్లకు ఇవ్వండి, కాదను. క్యాటరింగ్లు చేసిన సాంప్రదాయబద్ధంగా అదేదో మనం వీటి బఫే పార్టీ లాగానో లేకపోతే సిస్టమేటిక్గా ప్లేట్లు పెట్టో, టైం లేదనో అనొద్దు. టైంలు ఉంటాయి, పెళ్ళికి వచ్చినప్పుడు టైంలు ఉంటాయి, భోజనం చేసే వెళ్తారు ఎవరైనా. చక్కగా డైనింగ్ టేబుల్స్ వేయండి, శుభ్రంగా డైనింగ్ హాల్స్ తీసుకోండి, 1-2 హాల్స్, విస్తరాకులు వేయండి. శ్రావ్యంగా శాస్త్రీయంగా అమ్మా నాన్నల అభిప్రాయాలను, అభిరుచులను, తాతయ్య అమ్మమ్మల అభిరుచులను గౌరవించండి. చక్కగా విస్తరాకుల్లో చక్కగా అన్నం పెట్టండి, వడ్డించండి, వరుసగా అవుతుంది. అంతకన్నా తృప్తికరంగా ఏముంటుందండి కూర్చొని ఈ ప్లేట్లు పట్టుకొని, చెమట్లు కక్కుకొని, ప్లేట్లు అక్కడ ఇచ్చి అది పెట్టి ఇది పెట్టి అని ఎత్తుక్కుంటూ ఏది దొరుకుతుందా అని చూసి అన్నంలో ప్లేట్లలో ఉన్నటువంటి ఆహార పదార్థాలు వాళ్ళ ఒంటి మీద పడిపోయి, కాస్ట్లీ శారీస్ మీద పడిపోయి, కాస్ట్లీ బట్టల మీద పడిపోయి వెళ్ళి కడుక్కోవటం, గొంతులో ముద్ద దిగకుండా హడావిడి పడిపోయి మంచినీళ్ళ గ్లాస్ కోవటం, పరిగెత్తుకుంటూ దూరంగా వెళ్ళి మంచినీళ్ళ గ్లాస్ తీసుకోవటం, ఎన్ని ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ ఫార్మెట్లన్నీ కూర్చుంటే రావా? గులాబ్ జామ్ కూర్చుంటే నీ దగ్గరికి రాదా? ఐస్ క్రీమ్ నువ్వు కూర్చుంటే నీ దగ్గరికి రాదా? ఈ హడావిడి ఎందుకు హడావిడి పడిపోతున్నారు? ఒకళ్ళొకళ్ళు తొక్కిసలాట అన్నాల దగ్గర. అది లేకుండా ప్రశాంతంగా కూర్చొని తినండి. అసలు అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం అంటాం. ఒక రైతు పండించేటువంటి బియ్యం, కష్టపడి పండించేటువంటి బియ్యం అన్న రూపేణ మన దగ్గరికి అన్న రూపేణ అన్నపూర్ణాదేవిగా వస్తే బూట్లు వేసుకొని అన్నాలు తింటున్నారు నిలబడి. బూట్లు వేసుకొని అన్నపూర్ణాదేవిని మనం అగౌరవపరిచినట్టే, తల్లిని, మన తల్లిని మనం అగౌరవపరిచినట్టే. అదే శుభ్రంగా కూర్చొని తినండి, ప్రశాంతంగా కూర్చొని తినండి. దానికోసమే కదా, అన్నం కోసమే కదా పాకులాడేది మనం. ఏ దౌర్జన్యాలు చేసినా, దౌష్ట్యాలు చేసినా, ఏ ఉద్యోగాల్లో కష్టపడినా, లేకపోతే ఏ వ్యాపారాల్లో కష్టపడినా దేనికోసం అండి? మనం కడుపు నింపుకోవటానికి, మన కుటుంబం కడుపు పోషణ కోసం. అది దృష్టిలో పెట్టుకోకుండా చేస్తున్నాం. క్యాటరింగ్ ఇచ్చేయండి, శుభ్రంగా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినండి, కాదను. ఫ్యాషనబుల్ చేయండి, పెళ్ళి తంతు చాలా బాగా చేయండి, ఘనంగా బ్రహ్మాండంగా కోట్ల రూపాయల కళ్యాణ వేదికలు కట్టించుకోండి, ఫ్రెండ్స్ని పిలిపించుకోండి, హుషారు చేసుకోండి, జోష్ చేసుకోండి. ఎంతవరకు అది సమాజానికి కూర్చున్న వాళ్ళకి ఇబ్బంది కలిగించనంత వరకు కలిగించకూడదు. ఇబ్బంది కలిగిస్తోంది అని అంటే అంతకన్నా దరిద్రం ఉండదు. ఇప్పుడు పెళ్లిపీటల దగ్గర పెళ్లి కుమార్తె పెళ్లి కొడుకు డ్యాన్సులు చేయటం ఏంటి? అది పద్ధతిగా ఉండదు కదా. ఒక చక్కటి పడక గదిలో జరగాల్సినటువంటి కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. అవన్నీ బహిర్గతం చేసుకుంటూ డ్యూయెట్లు పాడుకుంటూ, మరి నిజంగా ఆలోచిస్తే పెళ్లి వేదిక మీద అసభ్యకరంగా ప్రవర్తిస్తే చూసేవాళ్ళకి ఎబ్బెట్టుగా ఉంటుంది. అంటే ఇంకా ఆ జనరేషన్ ఉంది కాబట్టి, నీ జనరేషన్ నీతో ఉంటే ఓ నీ జనరేషన్ అంతా కలిసిపోతారు, భ్రష్టు పట్టిపోతారు. ముందు ముందు అదే జరిగేది ప్రపంచంలో. ఈ తరం కూడా మీ తల్లిదండ్రుల తరం అంతరించిపోయిందని అంటే నువ్వు తల్లిదండ్రి అయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది నీకు బిడ్డల ఎలా పోషించాము, ఎలా చేసాము. ప్రతిదీ ఫ్యాషన్ అయిపోయింది. ఒక సిగరెట్ తీసుకొని 10 మంది తాగటం ఫ్యాషన్ అయిపోయింది. ఒక టీ తీసుకొని 10 మంది సిప్ చేయటం ఫ్యాషన్ అయిపోయింది. ఏమండి, ప్యాంట్లు అవన్నీ కూడా చిరిగిపోయినటువంటి ప్యాంట్లలాగా వేసుకొని, చిరిగిపోయిన షర్ట్లు వేసుకొని లేడీస్ జెంట్స్ తిరగటం ఫ్యాషన్ అయిపోయింది. అంతే తప్ప ఒళ్ళు కనబడుతుంది అక్కడ కనబడరాని ప్రదేశాల్లో కనబడుతున్నాయి అన్నది ఎవరైనా ఆలోచిస్తాం మనం. అదో ఫ్యాషన్. జీన్స్ ప్యాంట్స్ చిరిగిపోయి దారాలు పోగులతో పైత్య ప్రకోపం అంటారు దీన్ని. ఈ పైత్య ప్రకోపం ఎక్కువైపోతుంది ఈ మధ్య. అలా అని మందలించకూడదు, ఎవరిని ఏమీ అనకూడదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఉండండి, ఫ్యాషన్గా ఉండండి, చక్కగా మీకు తోచినట్టు ఉండండి యువత. కాకపోతే అది సమాజానికి చెడుగా ఉండకూడదు, మీకు చెడుగా ఉండకూడదు, మీ ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా ఉండకూడదు. పబ్బుల్లో మందు ఎక్కువైపోయి బైకుల మీద బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కలిసి వెళ్తూ ఇష్టం వచ్చినట్టు డ్రైవింగ్ చేస్తూ దారిలో అడ్డంగా వెళ్ళేటువంటి ముసలి వాళ్ళని పెద్దవాళ్ళని గుద్ది పారేసి వాళ్ళ ప్రాణాలను తీసేయటం, లేకపోతే డివైడర్లకు గుద్ది పారేసేసి ఇద్దరు చచ్చిపోవటం, ఇవన్నీ ఎంతవరకు సబబు సమాజానికి కానీ మీ కుటుంబానికి కానీ ఆలోచించండి. విచక్షణ కోల్పోవద్దు. సంస్కారంతో బతకటం నేర్చుకున్నాం, సభ్య సమాజం మెచ్చుకునేలా నేర్చుకున్నాం. మనం చనిపోతే 10 మంది ఏడవాలి. మనం చావు ఒంటరిగా ఉండకూడదు. ఎక్కడో దిక్కుమాలిన చావులు చచ్చిపోయి సూసైడ్లు చేసుకొని ఏ నదుల్లోనో లేకపోతే ఎక్కడో దూర ప్రాంతాల్లోనో ఏ కొండల మించో ఏ గుట్టల మీద నుంచో ఏ సముద్రంలోకి ఏ నదిలోకో దూకి ప్రాణాలు తీసేసుకొని శవం కోసం వెతుక్కుంటూ వారం రోజులు ఏమండి, అనాథ శవాల్లాగా అనాథ ప్రేతాల్లాగా మిగలకూడదు. ఇప్పుడు రాజాలాగా బతకాలి. మనకి భగవంతుడు జన్మనిచ్చినందుకు ఆ జన్మను సార్థకం చేసుకుందాం. తల్లిదండ్రులు గర్వపడేలాగా గౌరవంగా ఉందాం. ఆకతాయితనంగా కాదు, అల్లరి చిల్లరగా వద్దు. ఏ సినిమాల్లో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు హీరోలు, మీ ఆదర్శ హీరోలు పెళ్ళిళ్ళప్పుడు చూసారా ఈ డ్యాన్సులు ఉన్నాయా? పెళ్ళి మంటపంలోకి డ్యాన్సులు చేసుకుంటూ పెళ్లి కూతురు వస్తుందా, పెళ్లి కొడుకు వస్తున్నాడా? పెళ్ళిళ్ళలో ఎలా ఎంత సింప్లిసిటీగా, ఎంత చక్కగా, ఎంత శాస్త్రోక్తంగా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. మీరు అభిమానించే ఆరాధించే హీరోలు వాళ్ళ పెళ్ళిళ్ళు అవి వాళ్ళకున్నటువంటి సంస్కారం, వాళ్ళకున్నటువంటి జ్ఞానం, పెద్దల్ని గౌరవించే ఇది సభ్యత, సంస్కారం. అది మనకెందుకు సామాజిక స్పృహ మనకెందుకు ఉండవండి? మనం కూడా నేర్చుకుందాం, మనం కూడా అలా ప్రవర్తిద్దాం. దయచేసి యువతకు నేను చెప్పేది అది. యువతకే కాదు, యువత తల్లిదండ్రులకు కూడా చెప్పేది ఇదే. యువత వాళ్ళు కొడుకులు కూతుళ్ళు ఏదడిగితే అది దాని ప్రతి దానికి గంగిరెద్దులాగా తలూపకూడదు. కొన్ని కొన్ని నిషేధించాలి. పనికిరాదమ్మా, సభ్య సమాజం ఊరుకోదు, మన చుట్టాలు ఊరుకోరు, నా ఫ్రెండ్స్ ఊరుకోరు, మనకి పెళ్ళికి వచ్చినటువంటి గెస్ట్లు పద్ధతి కాదు ఊరుకోరు అని చెప్పి ఖండించి కొన్ని నిక్కచ్చిగా ఉండాలి, నిర్ద్వందంగా. వాళ్ళు ఏదో చేసేసుకుంటారని చేసుకుంటే చేసుకున్నారు, ఊరేసుకుంటారా వేసుకోమనండి. మనం నిర్ద్వందంగా ఉంటే, నిక్కచ్చిగా ఉంటే, ఒక అదుపు ఆజ్ఞల్లో పిల్లల్ని పెంచితే చిన్నప్పటి నుంచి గొప్ప మేధావులు అవుతారు. వాళ్ళు కూడా దేశానికి ఉపయోగపడే మేధావులు, సమాజానికి ఉపయోగపడే మేధావులు అవుతారు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.